సోమశిల జలాశయం నెల్లూరు, తిరుపతి జిల్లాలతో పాటు తమిళనాడు దాహార్తిని తీర్చే బహుళార్థ సాధక ప్రాజెక్టు. ఏడాది ఎదురైన వర్షాభావ పరిస్థితుల కారణంగా ఇప్పుడు సోమశిల జలాశయానికి నీటి కష్టాలు మొదలయ్యాయి. నెల్లూరు జిల్లా సాగు తాగునీటి ఆయువు పట్టుగా ఉన్న సోమశిల జలాశయం నీటి మట్టం రోజు రోజుకు అడుగంటిపోతుంది. ప్రాజెక్టుపై ఈ ఏడాది ఎలినో ప్రభావం తీవ్రంగా ఉంది. జూన్ జూలై వరకు వర్షాలు కురిసే పరిస్థితి లేదు. దీంతో తాగు సాగునీటి కష్టాలు తప్పేటట్టు లేదని నిపుణులు చెబుతున్నారు.
నెల్లూరు జిల్లా సాగు తాగునీటికి ఆయువు పట్టు సోమశిల జలాశయం. ఈ బహుళార్థ సాధక ప్రాజెక్టు నీటి మట్టం అడుగంటిపోతోంది. ఆయకట్టులో పంటల సాగు కీలక దశకు చేరుకునే సమయానికి జలాశయం నీటి మట్టం అడుగంటిపోయింది. వాతావరణ శాస్త్రవేత్తలు చెబుతున్న దాని ప్రకారం ఈ ఏడాది ఎల్నినో ప్రభావం ఈ జలాశయంపై తీవ్రంగా ఉంది. సహజంగా జూన్ నుంచి అక్టోబర్ వరకు నైరుతి, ఆపై ఈశాన్య రుతుపవనాల ద్వారా రావాల్సిన కనీస నీటి లభ్యత రాలేదు. దీంతో ఈ ఏడాది ఫిబ్రవరి చివరి నాటికే సోమశిల జలాశయం నీటి మట్టం అడుగంటిపోతోంది. కనుచూపు మేరలో వర్షాలు కురుస్తాయన్న నమ్మకం లేదు. ఇదే సమయంలో నీటి వాడకం అంతకంతకు పెరుగుతోంది. నెల్లూరు జిల్లాలో తాగునీటికి అవస్థలు తప్పవంటున్నారు సాగునీటి రంగ నిపుణులు. ప్రస్తుతం సోమశిల జలాశయం పరిధిలోని దాదాపు మూడు నుంచి నాలుగు లక్షల ఎకరాలకు వరి పంట సాగవుతోంది. మరికొన్ని ప్రాంతాల్లో ఏప్రిల్ నెలలో కోతలు జరగనున్నాయి. ఇదే సమయంలో నీటి వినియోగం అంతకంతకు పెరుగుతూ ఉంది. ఇప్పటికే ఉమ్మడి జిల్లాలోని కండలేరు ప్రాజెక్టులో నీటి నిల్వలు రోజురోజుకు అడుగంటుతున్నాయి. కండలేరు కింద గూడూరు, వెంకటగిరి ప్రాంతాలలో అనధికారికంగా చెరువుల్లో ఉన్న నీటితో పంటలు వేసేశారు. ఇప్పుడు ఆ పంటల్ని కాపాడుకునేందుకు నీరివ్వాలని అధికారులపై రైతులు ఒత్తిడి తెస్తున్నారు. మరోవైపు సోమశిల కింద కావలి దక్షిణ కాలువల చివరి ఆయకట్టుకు నీరు అందడం లేదంటూ రైతులు గగ్గోలు పెడుతున్నారు. ఈ ఏడాది చెన్నై తాగునీటి అవసరాలకు ఇంతవరకు సోమశిల నుంచి నీటిని విడుదల చేయలేదు. అదృష్టవశాత్తు మిచింగ్ తుపాను ప్రభావంతో తమిళనాడులోని రిజర్వాయర్లన్నీ నిండిపోయాయి. వారికి ఇప్పట్లో నీటి అవసరం ఉండదని అధికారులు చెబుతున్నారు. కాబట్టి ఆ మిగులు నీరే ఇప్పుడు పంటలను కాపాడుతోందని అంటున్నారు. అదే సమయంలో కండలేరులో పది పాయింట్ ఏడు సున్నా టీఎంసీల నీరు ఉంది. డెడ్ స్టోరేజీ ఎనిమిది పాయింట్ నాలుగు సున్నా టీఎంసీలు పోను నికరంగా రెండు పాయింట్ మూడు సున్నా టీఎంసీలు మాత్రమే సాగు తాగుకు నీరు అందుబాటులో ఉంటుంది. ప్రస్తుతం రోజుకు ఐదు వందల క్యూసెక్కుల చొప్పున దిగువకు విడుదల చేస్తున్నారు. కానీ గూడూరు, వెంకటగిరి ప్రాంతాల్లో పంటలను కాపాడుకునేందుకు నీరు విడుదల చేయాలంటూ రైతుల నుంచి విన్నపాలు అందుతూ ఉండడంతో ఖచ్చితంగా నీటిని ఇవ్వాల్సి ఉంటుందని అధికారులు చెబుతున్నారు. అప్పుడు గూడూరు, వెంకటగిరి, సుళ్లూరుపేట, శ్రీకాళహస్తి, తిరుపతి ప్రాంతాలకు తాగునీటిని డెడ్ స్టోరేజీ నుంచి తీసుకోవాల్సిన పరిస్థితులు ఏర్పడతాయని భావిస్తున్నారు. ప్రతి బొట్టును జాగ్రత్తగా వినియోగించుకుంటేనే వర్షాకాలం వరకు కూడా ఇబ్బందులు లేకుండా నెట్టుకు రాగలుగుతామని నిపుణులు చెబుతున్నారు.